కేశవాయ స్వాహ లోపల తీసుకోండి, నారాయణాయ స్వాహ లోపల తీసుకోండి, మాధవాయ స్వాహ లోపల తీసుకోండి, గోవిందాయ నమః అని వదిలిపెట్టండి. ఇప్పుడు మళ్ళా కూర్చొని ఆచమనం అయిన తర్వాత మీరు మళ్ళా ద్రవ్యం తీసుకోండి, మీ దగ్గర పెట్టుకోండి. పెట్టుకొని మళ్ళీ ఇదే ముద్రతో ఓం హ్రీం నమో వారాహి ఘోరే స్వప్నం టహటహ స్వాహ స్వాహ. ఓం హ్రీం నమో వారాహి ఘోరే స్వప్నం టహటహ స్వాహ స్వాహ. ఓం హ్రీం నమో వారాహి ఘోరే స్వప్నం టహటహ స్వాహ స్వాహ. ఓం హ్రీం నమో వారాహి ఘోరే స్వప్నం టహటహ స్వాహ స్వాహ. ఓం హ్రీం నమో వారాహి ఘోరే స్వప్నం టహటహ స్వాహ స్వాహ. ఓం హ్రీం నమో వారాహి ఘోరే స్వప్నం టహటహ స్వాహ స్వాహ. ఓం హ్రీం నమో వారాహి ఘోరే స్వప్నం టహటహ స్వాహ స్వాహ. ఓం హ్రీం నమో వారాహి ఘోరే స్వప్నం టహటహ స్వాహ స్వాహ. మీరు ఒక్కసారి దిగ్బంధన క్రియ 8 దిక్కులకు నమస్కారం చేసుకుని అందరూ పైకి లేచి నిల్చోండి. అందరూ కూడా తూర్పు, నాకు చూడండి, తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణం, ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం. ముందు తూర్పు వైపుగా నిల్చోండి అందరూ కూడా. ఓం పూర్వే బ్రాహ్మీ శక్తి సహిత అసంగ భైరవాయ సర్వతో మాం. ఇలా చూడండి, రక్ష రక్ష అన్నప్పుడు ఈ యొక్క కుడి చేతిని మీ యొక్క హృదయ స్థానం పైన నుంచి నన్ను రక్షించమని వేడుకోండి. బ్రాహ్మీ శక్తి సహిత అసంగ భైరవాయ సర్వతో మాం రక్ష రక్ష దుర్గే ఓం ఫట్ స్వాహ. ఇప్పుడు ఆగ్నేయం నమస్కారం చేసుకోండి. ఆగ్నేయం అటువైపు ఓం ఆగ్నేయ మహేశ్వరి శక్తి సహిత రుభైరవాయ సర్వతో మాం రక్ష రక్ష దుర్గే ఓం ఫట్ స్వాహ. దక్షిణం వైపు ఓం దక్షిణే కౌమారి శక్తి సహిత చండభైరవాయ సర్వతో మాం రక్ష రక్ష దుర్గే ఓం ఫట్ స్వాహ. ఇప్పుడు నైరుతి వైపు ఓం నైరుత్యా వైష్ణవి శక్తి సహిత క్రోధ భైరవాయ సర్వతో మాం రక్ష రక్ష దుర్గే హుం ఫట్ స్వాహా. ఇప్పుడు పశ్చిమం గోదావరి వైపు నమస్కారం చేసుకోండి. ఓం పశ్చిమే వారాహి శక్తి సహిత ఉన్మత్త భైరవాయ సర్వతో మాం రక్ష రక్ష దుర్గే హుం ఫట్ స్వాహా. వాయువ్యం. ఓం వాయువ్యే ఇంద్రాణి శక్తి సహిత కపాల భైరవాయ సర్వతో మాం రక్ష రక్ష దుర్గే హుం ఫట్ స్వాహా. ఉత్తరం వైపు. ఓం ఉత్తరే చాముండి శక్తి సహిత భీషణ భైరవాయ సర్వతో మాం రక్ష రక్ష దుర్గే హుం ఫట్ స్వాహా. ఈశాన్యం వైపు. ఓం ఈశాన్యే మహాలక్ష్మి శక్తి సహిత సంహార భైరవాయ సర్వతో మాం రక్ష రక్ష దుర్గే హుం ఫట్ స్వాహా. మీ చుట్టూ మీరు ఒక 3 మార్లు తిరుగుతూ ఈ ఆత్మరక్షణ మంత్రం చెప్పండి. ఓం అమృతే అమృతేశాని అమృతోద్భవి అమృతేశ్వరి అమృతవర్షం కురు కురు అమృతవర్షిణి అమృతం కురు కురు స్వాహ. అష్టభైరవి శక్తిదేవత సంపూర్ణ అనుగ్రహణార్థం అష్టభైరవ స్వామి దేవత సంపూర్ణ అనుగ్రహణార్థం సర్వ రక్షాకరార్థం సర్వ రక్షాకరార్థం ఇది ఆహుతిం సమర్పయామి స్వాహా. మీ ప్రదేశంలో కూర్చోండి. మళ్ళా ద్రవ్యాలు తీసుకోండి. మళ్ళా మృగముద్రతోనే వేయాలి. మళ్ళా చెప్పండి. ఓం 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 నమో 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 భగవతి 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 వజ్రవారాహ్యై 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 స్వాహ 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 స్వాహ. ఓం నమో భగవతి వజ్రవారాహ్యై స్వాహ స్వాహ. ఓం నమో భగవతే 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 వజ్రవారాహ్యై స్వాహ స్వాహ. ఓం నమో భగవతి వజ్రవారాహ్యై స్వాహ స్వాహ. ఓం నమో భగవతి వజ్రవారాహ్యై స్వాహ స్వాహ. ఓం నమో భగవతే స్వాహ స్వాహ. ఓం నమో భగవతి వజ్రవారాహ్యై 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 స్వాహ స్వాహ. ఓం నమో భగవతి వజ్రవారాహి. ఓం నమో భగవతి వజ్రవారాహ్యై స్వాహ స్వాహ. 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 నమో భగవతి వజ్రవారాహ్యై స్వాహ స్వాహ. ఓం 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 నమో భగవతి వజ్రవారాహ్యై స్వాహ స్వాహ. ఈ గుప్పిడితో తీసుకోండి ద్రవ్యం ఎంత వస్తే అంత. ఈ లోపల పిడికిడి వేలు తగలకుండా ఈ పిడికిడి లోపల ఎంత ద్రవ్యం వస్తే అంత ద్రవ్యాన్ని ఇలా తీసుకోండి.
చెప్పండి. శ్రీ వారాహి పరదేవత సంపూర్ణ అనుగ్రహణార్థం వారాహి గుప్త నవరాత్రౌ ప్రథమ దివసే ఉన్మత్త వారాహి స్వరూపస్య సర్వే సర్వదా సర్వవిఘ్న నివారణార్థం సర్వకార్యసిద్ధ్యర్థం సర్వ భౌతిక భౌతిక లౌకిక శారీరక మానసిక అశాంతి నివారణార్థం సర్వ దుఃఖ దారిద్ర్య బాధ తప్తయోగ నివారణార్థం సర్వే సర్వదా సర్వత్ర మానసిక శారీరక ప్రశాంతత అనుగ్రహణార్థే మమ గృహే నిత్య సంతుష్ట సుఖ సౌఖ్యద ఆరోగ్యద ఐశ్వర్యద మనోవాంఛిత ఫలసిద్ధ్యర్థం శ్రీ వారాహి పరదేవత సంపూర్ణ కృపా కటాక్ష సిద్ధ్యర్థం ఓం హ్రీం నమో వారాహి ఘోరే స్వప్నం టహటహ స్వాహ స్వాహ. ఇప్పుడు అమ్మవారి యొక్క హోమానికి సంబంధించి మరొక ముఖ్యమైనటువంటి మంత్రము. ఈ యొక్క మంత్రాన్ని మీరు ఎవరైనా సరే జపం చేయొచ్చు. ఈ వజ్రవారాహి అమ్మవారి యొక్క మహామంత్రం ఇది ఐశ్వర్య వృద్ధికి, ఆరోగ్య సిద్ధికి, అభీష్ట సిద్ధికి సంబంధించినటువంటి మహామంత్రము. ఈ మంత్రం మీరు ఉదయం లేచిన వెంటనే మీ యొక్క స్నాన కార్యక్రమాలన్నీ కూడా ముగించుకొని ఒక అగరబత్తి తీసుకొని వెలిగించి ఇల్లంతా కూడా ధూపం వేస్తూ ఐశ్వర్యాన్ని, అలాగే ఆరోగ్యాన్ని, సకల ఐశ్వర్యాలను, సర్వాభీష్టాలను కూడా ఆహ్వానం పలుకుతూ మీ ఇల్లంతా కూడా మీరు కలిగి తిరుగుతూ ఆ యొక్క అగరబత్తి ధూపం వేయండి. తద్వారా అమ్మవారి యొక్క ప్రవేశంతో మీ గృహం వజ్ర వైడూర్య రత్న మణిమాణిక్యాలతో కూడి సర్వ సంపదలతో నిత్య సంతుష్టమై వెలుగొందేలా అమ్మవారి యొక్క అనుగ్రహానికి మనం పాత్రులం కాగలం. ఇది ఈ యొక్క 9 రోజుల్లోనే కాకుండా ప్రతిరోజు కూడా ఈ యొక్క అమ్మవారి యొక్క మహామంత్రం జపం చేస్తూ మీ ఇంట్లో ఉండే అన్ని గదులలో కూడా ఆ యొక్క ధూపాన్ని వేయండి. ఈ యొక్క మంత్రం ఒక 3 మార్లు మీరు ఇది ఉపదేశంగా భావించవచ్చు. ఓం నమో భగవతి వజ్రవారాహ్యై స్వాహ. ఓం నమో భగవతి వజ్రవారాహ్యై స్వాహ. ఓం నమో భగవతి వజ్రవారాహ్యై స్వాహ.
మనము ఈ యొక్క యాగ ప్రారంభంలో ముందుగా మనము అగ్నిస్థాపన ఏం చేసాం? అగ్నిస్థాపన అంటే అగ్నిదేవుణ్ణి ఆవాహన చేశాము. ఆవాహన చేసి ఏం చేసాం మనం? ఏం చేసాం? ఆ అగ్నిదేవునికి సంబంధించినటువంటి ఉపచారాలు సమర్పణ చేశాం. ఉపచారాలు అంటే ఆయన పిలిచాము, ఏం చేసాం? కూర్చోబెట్టాము. ఏం చేసాం? ఒక 3 మార్లు నీటిని వేసాము. ఎందుకు వేసాము? పాదయో పాద్యం సమర్పయామి. ఏం చేసాం? పాదాలను శుభ్రం చేశాం. తర్వాత హస్తయో అర్ఘ్యం సమర్పయామి, ఆ నీటితో స్వామివారి యొక్క చేతులు కడిగాం. తర్వాత ముఖే ఆచమనీయం సమర్పయామి, ఆ స్వామివారి యొక్క ముఖాన్ని కూడా శుభ్రం చేశాం మనం. అంటే ఒక అతిథిని మనం మన గృహానికి ఆహ్వానిస్తే, ఇది పూర్వ సాంప్రదాయం, పూర్వంలో చేసేవాళ్ళు మన పెద్దవాళ్ళు ఈ విధంగా వారి ఇంట్లోకి రావడంతోనే ఆహ్వానం పలుకుతూ ఆ గృహంలో ఉండేటటువంటి ఆ యజమాని ఆ ఇల్లాలు వెళ్ళి స్వాగతం పలికి కాళ్ళు కడుక్కోమని, కాళ్ళకు నీళ్ళిచ్చి చేతులు కడుక్కోమని, మొహం కడుక్కోమని ఒక టవలిచ్చి శుద్ధి చేసుకుంటూ లోపలికి వచ్చిన తర్వాత వాళ్ళకి మన యొక్క శక్తి కొలది ఫలమో లేదంటే మరేదైనా ద్రవ్యమో ఇచ్చి వాళ్ళని కూర్చోబెట్టి సంతుష్టి చేసి తర్వాత మనం ఇష్టాగోష్ఠిగా మాట్లాడేవాళ్ళం. అవునా? అవునా కదా? ఇది దేవతా ఆరాధనలో కూడా ఇది ఉంది. దేవతా ఆరాధన బట్టే మనము నేర్చుకోవడం జరిగింది. అలాగే లక్ష్మీ గణపతిని ఏం చేసాం మనం? ఆయన ఆవాహన చేసాం. తర్వాత ఏం చేసాం ఆయనకి? ఆయన పాదాలు, చేతులు, ముఖం కూడా శుభ్రం చేసి ఆయన కూడా ఉపచారాలు. ఏ ఉపచారాలు చేసాం మనం? గంధం, తర్వాత పుష్పాలు, తర్వాత ధూపం, తర్వాత దీపం, నైవేద్యం సమర్పణ చేశాం. తర్వాత kalabhairava swamy వారిని ఏం చేశాం? ఆవాహన చేశాం. ఆయనకి ఉపచారాలు, ఏ ఉపచారాలు చేశాం ఆయనకి? తర్వాత ప్రధాన దేవత వారాహి మాతకు ఆరాధన చేశాం, అమ్మవారిని ఆవాహన చేశాం, అమ్మవారి యొక్క మహామంత్రాలతో యజ్ఞం చేశాం. మరలా ఇప్పుడు అమ్మవారి యొక్క మంత్రంతోనే మరలా యజ్ఞాన్ని మరలా ప్రారంభిస్తాం. ఇదే మంత్రంతో చెప్పండి అందరూ కూడా. ఓం హ్రీం నమో వారాహి ఘోరే స్వప్నం టహ టహ స్వాహ స్వాహ. ఓం హ్రీం నమో వారాహి ఘోరే స్వప్నం టహ టహ స్వాహ స్వాహ. ఓం హ్రీం నమో వారాహి ఘోరే స్వప్నం టహ స్వాహ స్వాహ. ఓం హ్రీం నమో వారాహి ఘోరే స్వప్నం టహ స్వాహ స్వాహ.
ఓం హ్రీం నమో వారాహి ఘోరే స్వప్నం టహటహ స్వాహ స్వాహ. ఓం హ్రీం నమో వారాహి ఘోరే స్వప్నం ఢహ స్వాహ స్వాహ. ఓం హ్రీం నమో వారాహి ఘోరే స్వప్నం టహటహ స్వాహ స్వాహ. ఓం హ్రీం నమో వారాహి ఘోరే స్వప్నం టహటహ స్వాహ స్వాహ. ఓం హ్రీం నమో వారాహి ఘోరే స్వప్నం టహటహ స్వాహ స్వాహ. ఓం హ్రీం నమో వారాహి ఘోరే స్వప్నం టహటహ స్వాహ స్వాహ. ఓం హ్రీం నమో వారాహి ఘోరే స్వప్నం టహటహ స్వాహ స్వాహ. ఓం హ్రీం నమో వారాహి ఘోరే స్వప్నం టహటహ స్వాహ స్వాహ. ఓం హ్రీం నమో వారాహి ఘోరే స్వప్నం టహటహ స్వాహ స్వాహ. ఓం హ్రీం నమో వారాహి ఘోరే స్వప్నం స్వాహ స్వాహ. ఓం హ్రీం నమో ఓం హ్రీం నమో వారాహి. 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 ఓం హ్రీం నమో వారాహి.
ఓం హ్రీం నమో వారాహి. ఓం హ్రీం నమో వారాహి. ఓం హ్రీం నమో వారాహి. ఓం హ్రీం నమో వారాహి. ఓం హ్రీం నమో వారాహి. ఓం హ్రీం నమో వారాహి. ఓం హ్రీం నమో వారాహి. ఓం హ్రీం నమో వారాహి. ఓం హ్రీం నమో వారాహి. గౌరే స్వప్నం స్వాహా స్వాహా. ఓం హ్రీం నమో వారాహి గౌరే స్వప్నం స్వాహా స్వాహా. ఓం హ్రీం నమో వారాహి గౌరే స్వప్నం స్వాహా స్వాహా. ఓం హ్రీం నమో వారాహి గౌరే స్వప్నం స్వాహా స్వాహా. ఓం హ్రీం నమో వారాహి. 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 శ్రీ వారాహి పరదేవతాభ్యో నమః స్వాహా. మీ అందరూ ఒకసారి పైకి లేకండి. మీరు పంచ తీసుకొచ్చారా? మా ప్లేట్లో ఆ పూర్ణాహుతి మూటను తీసుకోండి. హేమంత్ ఆపేసేయమ్మా. ఆ పూర్ణాహుతిని తీసుకోండి. ఆ పూర్ణాహుతిలో.